జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అడియన్ రామానుజదాసి తోట వరలక్ష్మి అనేక దాసోహాలు తెలియజేస్తూ ఈరోజు మనం కొండల మీద గల దివ్య దేశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భక్తుల కోసం అంటండి, శ్రీమన్నారాయణుడు ఈ జగత్తంతా వేయించేసి ఉంటాడు. సుందరమైన రూపంతో, తేజస్తో, దివ్య ఆభరణాలతో శుభములనివ్వడానికి సిద్ధంగా ఉంటాడు. మనం చేయవలసిందల్లా పరిశుద్ధమైన మనసుతో పూజించి, దర్శించి వేడుకుంటే స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మనపై ప్రసరింపచేస్తాడు. మనందరం కలిసి కొండల మీద గల దివ్య దేశాలు దివ్య దేశాల్లో ఉన్న స్వామిని మానసికంగా దర్శించి తరిద్దాం. కొండల మీద గల దివ్య దేశాలు మొత్తం పదమూడు. ఈ దివ్య దేశాలు పేర్లు, ఏ దివ్య దేశం ఎచ్చటుందో తెలుసుకుందాం. ఆ దివ్య దేశంలో పెరుమాళ్ళు, అమ్మ పేర్లు తెలుసుకునే ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. ఒకటి తిరుమాలే రుంసోలై. ఇక్కడ స్వామి సుందరబాహు పెరుమాళ్, అమ్మ సుందరవల్లి. దివ్యదేశం నలభై ఒకటవ దివ్యదేశం, పాండ్యనాడు. రెండు తిరుమొయ్యం అనే దివ్యదేశం, సత్యగిరినాథన్, ఇంకా వందాల్ తాయార్ అమ్మ. నలభై మూడవ దివ్యదేశం, పాండ్యనాడు. మూడు తిరుత్తంగాల్. అక్కడ అమ్మ అనంతనాయకి, స్వామి తన్గాల అప్పన్. అక్క ఈ దివ్యదేశం నలభై ఐదవ దివ్యదేశం, పాండ్యనాడు. నాలుగు తిరుకురంగుడి. ఇక్కడ స్వామి పంచాకృతులలో ఉంటారు. ఒకటి మలై మేల్ నంబి, నిండ్ర నంబి, తిరుంద నంబి, కిడంద నంబి, తిరుప్పార్ కడలి నంబి. ఈ విధంగా పంచాకృతులలో వేయించేసి స్వామి ఉంటారు. అమ్మ అమ్మ తిరుంగుడి వల్లి తాయారుగా వేయించేసి ఉంటుంది. ఇది యాభై ఏడవ దివ్యదేశం. ఇది పాండ్యనాడులో ఉంది. ఐదు తిరునిర్మలై. ఈ దివ్యదేశంలో స్వామి నీర్వన్నన్ అని పేరుతోటి, అమ్మ మంగై తాయార్ అనే పేరుతోటి తొంభై ఒకటవ దివ్యదేశంగా తొండైనాడులో వేయించేసి ఉంటారు. ఆరు తిరుగటికై. ఇక్కడ స్వామి పేరు యోగ నరసింహ స్వామి, అమ్మ అమృతవల్లి తాయారు. ఇది తొంభై ఐదవ దివ్యదేశం, తొండైనాడు. ఇంకా ఏడు తిరువేంగడం.
తొంభై ఆరవ దివ్యదేశం. స్వామి పేరు శ్రీ వెంకటేశ్వరుడు, అమ్మ పేరు పద్మావతి. ఎనిమిది అహోబిలం. అక్కడ స్వామి పేరు శ్రీ నారసింహస్వామి, అమ్మ పేరు లక్ష్మీదేవి. తొంభై ఏడవ దివ్యదేశం వడనాడు. తొమ్మిది దేవర తొమ్మిది నైమిశారణ్యం. స్వామి పేరు దేవరాజన్, అమ్మ పేరు పొండరీక వల్లి. ఇది తొంభై తొమ్మిదవ దివ్యదేశం వడనాడు. ఇంకా ముక్తినాథ్. ఈ ముక్తినాథ్ అనేది శ్రీమూర్తి పెరుమాళ్ శ్రీదేవి తాయార్ వేంచేసి ఉన్నారు ముక్తినాథ్లో. ఇది వందవ దివ్యదేశం వడనాడు. పదకొండు బద్రికాశ్రమం. బద్రీనారాయణ నారాయణగా అరవిందవల్లిగా వేంచేసి ఉన్నారు. నూట ఒకటవ దివ్యదేశం వడనాడు. తరువాత దేవప్రయాగ. ఇక్కడ స్వామి నీలమేఘ పెరుమాళ్ళుగా, అమ్మ పొండరీక వల్లిగా వేంచేసి ఉన్నారు. ఇది నూట రెండవ దివ్యదేశం వడనాడు. ఆఖరిది జ్యోతిర్మఠం. ఇక్కడ స్వామి పరమపురుషన్ పరమత పర పరముదుల వల్లి నూట మూడవ దివ్యదేశం వడనాడు. ఈ విధంగా స్వామి కొండల మీద గల కొండల మీద గల దివ్య దేశాల్లో అమ్మతో కూడి వేంచేసి ఉన్న పెరుమాళ్ళ పేర్లు, అమ్మ పేర్లు, దివ్యదేశం పేర్లు తెలుసుకున్నాం. జై శ్రీమన్నారాయణ.